జననేత మా అందరి ప్రియతమ నేత కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గౌరవనీయులు బండి సంజయ్ కుమార్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు బీజేపీ ఉస్నాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి కేక్ కట్ చేసి మరి ఘనంగా వారి జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది ఈరోజు పార్లమెంట్ వైజ్గా మొత్తం ఏదైతే పేద విద్యార్థులు ఉంటారో ప్రభుత్వ పాఠశాలల్లో సరైన సౌకర్యాలు లేకున్నా కూడా మేము చదువుకోవాలనే ఒక గొప్ప ఆశయంతో ఉన్న వాళ్లకు బాసటగా నిలిచేందుకు మరి పదవ తరగతి జరిగే చదివే విద్యార్థులకు సైకిళ్ళు పంపిణీ చేసి మరి వారి యొక్క భాతృత్వాన్ని నిరూపించుకున్నారు ఈరోజు బండి సంజయ్ కుమార్ గారు అనేక సేవా కార్యక్రమాలు ఈరోజు పోయిన సంవత్సరం కనుక చూసుకున్నట్టయితే ప్రభుత్వ ఆసుపత్రులలో సరైన పరికరాలు లేవు అని చెప్పేసి పెద్ద పెద్ద పరికరాలు ఖరీదైన పరికరాలు తీసుకొచ్చి ఈరోజు ప్రతి ఒక్క పార్లమెంట్లోని ప్రతి ఒక్క ప్రభుత్వ ఆసుపత్రిలో మరి ఖరీదైన పరికరాలను అందించిన ఘనత మరి బండి సంజయ్ కుమార్ గారి అనేక సంక్షేమ కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే అనేక సంక్షేమ పరికరాలు ఏదైతే పథకాలు ఉన్నాయో వాటన్నింటినీ తీసుకొచ్చి ఈరోజు రెండోసారి గెలిచిన సందర్భంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఈరోజు భారతీయ జనతా పార్టీ వారిని గుర్తించి ఇచ్చిందని అంటే వారి యొక్క సేవ సేవ ఏదైతే ఉన్నదో అదే వారికి పెద్ద అండగా కార్యకర్తలుగా అండగా ఒకప్పుడు సామాన్య కార్యకర్తగా కౌన్సిలర్ స్థాయి నుంచి కార్పొరేటర్ స్థాయి నుంచి వెళ్ళి ఈరోజు ఎంపీగా రెండు సార్లు గెలుపొంది కేంద్రంలో అత్యున్నత పదవిలో బండి సంజయ్ కుమార్ గారు కొనసాగించడం కొనసాగుతుండడం మాకు చాలా గర్వకారణం కార్యకర్తలుగా మేము గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం ఈరోజు సామాన్య కార్యకర్తలు అంత నుంచే మరి ఇంత పెద్ద హోదాలోకి పోవడం సంజయన్న గారు మరి మాకు సంతోషంగా ఉన్నది భవిష్యత్తులో కూడా ఇంకా పెద్ద స్థాయిలో వారు అత్యున్నత పదవులను అధిరోహించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం వారి ఆరు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో విరజిల్లాలని చెప్పేసి ఈరోజు వారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాం